Kalvakuntla Chandrashekar Rao, నీకేం తలకాయ లేదు కాదు, నీ కుటుంబానికి లక్ష కోట్లు దోషి పెడతానికి ఇవన్నీ చేస్తున్నావు నువ్వు, రైతుని నాశనం చేస్తున్నావు, రాష్ట్రాన్ని నాలుగు ఐదు లక్షల కోట్ల అప్పుల పాలు చేసినావు. అన్నిటికంటే పెద్ద చెరువు భూమి కింద ఉన్నది రాబోయ్, భూగర్భ జలాలు పెంచేసి ఫ్రీ కరెంట్ ఇస్తున్నావు కదా, రైతు మోటార్ వేసుకుంటాడు, వ్యవసాయం చేసుకుంటాడు. భూగర్భ జలాలు పెంచు, రెండు మూడు వేల కోట్లకు అయిపోయేది రెండు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. ఏంటి కోసం ఖర్చు పెడుతున్నాడు అర్థం కాలేదన్న? గిరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాలన. అందుకనే నాలుగైదు లక్షల కోట్ల అప్పుల పాలైంది తెలంగాణ. ఎట్లుంటుందంటే ఈయన పాలన, అనగానగా ఒక రోజు ఒక ఒక ఊర్లో కచరా అని ఒక రాజు ఉండేనట. వాని పేరు కచరా. కచరా అంటే తెలుసు కదన్న అందరికి. ఆ కచరా ఇంట్లో ఒకడికి బీమార్ అయినాడు. బీమార్ అయితే రాజవైద్యుడు వచ్చిండు. రాజవైద్యుడు వచ్చి చూసి, ఇది జర బీమారు, ఈ పిల్లగాడు బతకాలంటే జర కష్టంగా ఉన్నది, నా దగ్గర ఉన్నది ఔషధం ఉన్నది కానీ పనిచేస్తుంది, కానీ ఈ ఔషధంతో ఉన్న కొంగ పట్టుకొచ్చి దాన్ని కోసి దాని లివర్ లివర్ తీసి ఈ ఔషధం కలిపి వానికి పెడితే వాడు బతుకుతాడు అన్నాడు. సరే కొంగనే కదా, ఇక రాజుకి పాపం చుట్టమాయే బీమారు ఉన్నాడు. మంత్రిమండలి మీటింగ్ పెట్టిండు, మంత్రులందరినీ పిలిచిండు. అందులో ఈటల రాజేందర్ అన్న ఉంటాడు, స్ట్రైట్ ఫార్వర్డ్ బుద్ధిమంతుడు ఒక మంత్రి ఉన్నాడు. ఏమన్నాడు, సార్ బతికించుకుందాం పిల్లగాన్ని, మన చెరువు కాడ ఊరు చెరువు కాడ పోతే కొంగలు వస్తాయి, పొద్దున్నే వలేసి పట్టుకొని ఒక కొంగని పట్టుకుందాం సార్ అంటే. కానీ రాజుకు అది నచ్చలే ఐడియా, ఏ మంచిగా లేదు. మళ్ళా అదే మంత్రి మండలిలో కేటీఆర్ అసుంటోడు ఒకడు ఉన్నాడు. వాడేమన్నాడు, అట్లా కాదు, ఊరు చెరువులు అన్నీ కూడా చేన్లు చేన్లు అన్నిట్లో కూడా నీళ్ళు నింపుర్రు అన్నాడు. మొత్తం ఊర్లో ఉన్న చేన్లు అన్నీ నీళ్ళు నింపుర్రి. నీళ్ళు నింపి మొత్తం చేపలు తీసుకురండి, దేశంలో ఏడేడా చేపలు అన్ని దొరికితే తీసుకొచ్చి అన్ని చేపలు ఇచ్చి పెట్టుర్రు. చేపలు తింటేందుకు కొంగ రావాలి. మరి కొంగకి ఊరంతా రాజ్యమంతా చెరువులలో నీళ్లు నింపేసినాక ఏడ చాలితే తెలియదు. ఆ రాజ్యంలో ఉన్న అందరినీ పట్టుకొచ్చిర్రు, పక్క రాజ్యంలో ఉన్న వాళ్ళు పట్టుకొచ్చిర్రు, అందరు మనుషుల్ని తీసుకొని వచ్చిర్రు. తీసుకొచ్చి అందరినీ అన్ని చేనులలో నిలబెట్టిర్రు. ఇప్పుడు కొంగల్ని అట్రాక్ట్ చేయాలి, కొంగలాడికి రావాలి. అప్పుడు ఏం చేసిర్రు, మనుషుల చేతులల్లా అందరికి వెన్నపూస పెట్టి, వెన్నపూస పెడితే ఏడైతే కొంగ చాలుతుందో ఆ వెన్నపూస తీసుకు కన్ను మూసుకున్నాక పోయి దాన్ని పట్టుకోవాలి.
దాన్ని పట్టుకొని వచ్చి అప్పుడు వైద్యం చేయాలి. దీనికి నీళ్లు నింపుతుందానికి ఒక కాంట్రాక్ట్, చేపలు పట్టుకొచ్చుకోవడానికి ఒక కాంట్రాక్ట్, మనుషులందరినీ తీసుకొస్తానికి ఒక కాంట్రాక్ట్. ఇక వెన్న పట్టుకొని అందరు నిలబడాలి, వేల మంది నిలబడాలి. ఆ వెన్న ఎండ గరుగుతూ ఉంటుంది. ఇక వెన్న ఎంత అవసరం ఉంటే అంత అన్లిమిటెడ్ కాంట్రాక్ట్. మళ్ళీ పట్టుకొచ్చిన వానికి ఆయనకో పెద్ద మెడలకి వెళ్ళి కల్వకుంట్ల చంద్రశేఖర్ అట్లా గొలుసులు తీసి ఇచ్చేస్తాడు. బిడ్డ పోయి మస్తు దొంగతనం చేసుకొచ్చింది కదా, ఎత్తుకొచ్చింది కదా. బంగారు దుకాణంలో అందరు, రాష్ట్రంలో ఉన్న బంగారు దుకాణంలో అందరూ నాకు ధన్యవాదం తెలియజేసారు ఎలక్షన్కి వెళ్ళంగానే. సార్ ఆమె ఇట్లా బంగారు దుకాణంలోకి రాగానే మేము మంచి మంచి చైన్లు, కాస్ట్లీ చైన్లు అన్ని దాచిపెట్టేస్తుంది సార్ ఆమె. కాబట్టి గిది నరేంద్ర మోడీకి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఉన్న వ్యత్యాసం. భూగర్భ జలాలు పెంచరని ఆయన కరెంటు రైతులకు ఇచ్చేసాయి, అయిపోయాయి. వ్యవసాయం బ్రహ్మాండంగా జరుగుతుంది. కాళేశ్వరం కట్టిండు, లక్షన్నర కోట్లు పెట్టిండు, వచ్చినాయి అన్న నీళ్ళు. ఆగస్టు ఆరు రెండు వేల పద్దెనిమిది ఇప్పుడే నేను ఆ కొంగర కళాల్లో మీటింగ్ పెట్టిండు, పది లక్షల మందితో పెట్టిండు, అది లక్ష మంది కూడా లేరు. వచ్చి ఇప్పుడే నేను చీఫ్ ఇంజనీర్తో మాట్లాడొస్తున్నా, ఈఎన్సీతో మాట్లాడొస్తున్నా, ఇంకా ఎనిమిది తొమ్మిది రోజులు అలా ఇంటింటికి అన్ని మంచి నీళ్ళు వచ్చేస్తాయి, మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేస్తాయి అన్నాడు. వచ్చినాయా అన్న? ఇంటింటికి నీళ్ళు వచ్చినాయా? రాలే. రోడ్లన్నీ అయితే నాశనమైనాయి తెలంగాణ అంతా. ఇంటికి ఎనిమిది రోజులు అన్నాడు, ఎనిమిది తొమ్మిది రోజులు. నేను అంటలేను, అది కూడా ఉంది స్పీచ్, వినిపించమంటే అది కూడా వినిపిస్తా. ఎయిట్ ఎయిట్ నైన్ డేస్ వచ్చేస్తున్నాయి, నీళ్ళు వచ్చేస్తున్నాయి, అయిపోయాయి. ఏమాయ్ ఏమమ్మా ఎవరైనా పిలుస్తుర్రా గృహప్రవేశానికి డబల్ బెడ్రూమ్ ఇంట్లోకి? నన్ను దావత్ ఇస్తారా? దావతు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.